హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను తమలపాకుతో గోరింటాకు ఎలా తయారు చేయాలనేది చూపిస్తానండి. ఇందులో అసలు మనం కెమికల్స్ కూడా వాడము. ఇప్పుడు మనం సడన్గా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తుందండి, లేదు రేపు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా సరే మనం గోరింటాకు పెట్టుకోవాలి అంటే మనకు దొరక్కపోవచ్చు. ఒకవేళ దొరికినా సరే చాలా టైం మనం పెట్టుకొని ఉంచాలి. ముఖ్యంగా పిల్లలకైతే అసలే ఓపిక ఉండదు కదా అండి. సో అలాంటి వాళ్ళకి ఇది ఇన్స్టెంట్గా పండేస్తుందండి. కోన్ అనుకోండి మనకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు, బట్ ఏం ఇన్స్టెంట్గా అయితే ఏం పండేదు. అలా కాదు, మనకి వెంటనే పండాలి, విత్ ఇన్ వన్ అవర్లో మనం ఫంక్షన్ ఉంది వెళ్ళాలి పెట్టుకోవాలన్నా కూడా ఇది ఈజీగా పెట్టుకోవచ్చు అండి, ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇది కడిగాక కూడా మంచిగా ఉంటుందండి. ఇంకా అంటే చెరిగిపోతుందేమో, మనం లైక్ పారాని పెట్టుకుంటాం చూడండి, అలా చెరిగిపోతుందేమో అని డౌట్ ఉంటుంది. బట్ అలా కూడా ఏముండదండి. ఇన్స్టెంట్గా పెట్టుకోవాలంటే పారాని కూడా ఉంటుంది అనుకుంటారు, బట్ పారాని ఏంటంటే మనం కడిగామనుకోండి వాటర్ తగిలితే మళ్ళీ మనకి డ్రెస్కి కూడా టచ్ చేసినా కూడా అయిపోద్ది, మొత్తం అంటేస్తుంటుంది. బట్ ఇది అలా కాదండి, మనం వాటర్తో కడిగేశాక చాలా మంచిగా ఉంటుందండి. చెప్పాలి అంటే ఒక టూ త్రీ డేస్ వరకు బాగుంటుంది. కాకపోతే మనం ఎక్కువ దాంతో ఆ హ్యాండ్తో మనం ఎక్కువ పని చేయకూడదు అనమాట. ఎక్కువ పనులు చేస్తున్నాము అంటే సర్వసాధారణంగా మనకి గోరింటాకు అనేది ఊడిపోద్ది కదా. మనం గోరింటాకుతో ఎలా అయితే గోరింట పెట్టుకుంటామో నార్త్ ఇండియన్స్ వాళ్ళంట ఈ తమలపాకుతోనే గోరింటాకు ప్రిపేర్ చేసుకుంటారంట. సో ఇప్పుడు మనం దీంతో తయారు చేద్దామండి. ఎలా తయారు చేయాలో చెప్తాను. దీనికైతే నేను ఒక ఫైవ్ టు సిక్స్ తమలపాకులు తీసుకొని మంచిగా వాష్ చేసుకున్నానండి. దానికి ఒక చిటికెడు సున్నం యాడ్ చేశాను. అలాగే సున్నంతో పాటు ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేశానండి. మనం ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ యూజ్ చేస్తున్నాము. తర్వాత దీన్ని మంచిగా దంచుకోవాలి. దీన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆకు కొంచెం కాబట్టి మిక్సీలో మనం వేసుకుంటే మిక్సీకి దొరక్కపోవచ్చండి. అందుకని ఇలా చిన్న రోల్ ఉంటే దానిలో దంచుకుంటున్నాను నేను. మన ఇష్టం ఎలా అయినా, ఒకవేళ ఎక్కువ కావాలంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. దీన్ని చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా తయారు చేయొచ్చండి. దీనికి ఎక్కువ ఖర్చు కూడా లేదు, తెలుసు కదా. నాకేంటంటే కోన్ అనేది పడదండి. నాకు చిన్నప్పుడు పెళ్ళికి ముందు కోన్ పెట్టుకునేటప్పుడు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండేది కాదు. బట్ పెళ్ళయ్యాక నేను హైదరాబాద్కి వచ్చానా, ఆ తర్వాత అంటే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ కోన్ పెట్టుకుంటుంటే నాకు ఎలర్జీ లాగా వచ్చేస్తుందండి. మనం కోన్తో ఎలా అయితే డిజైన్ వేస్తామో ఆ డిజైన్ షేప్లో నాకు ఎలర్జీ వచ్చేస్తుంది అనమాట. అంటే ఫస్ట్ దురద వేస్తుంది, ఆ దురద మీద గోకితే ఇంకా బొబ్బల్లాగా వచ్చేస్తున్నాయి అనమాట. అంటే పొక్కిపోయినట్లు అదో టైప్ అయిపోతుందండి. అందుకని చెప్పి నేను కోన్ పెట్టుకోవడమే మానేశాను. ఒక్కోసారి గోరింటాకు పెట్టుకుంటాం కదండి, దాన్ని కూడా నేను నార్మల్గా మనం చేతి మీద కాకుండా మో కిందన మనం గాజులు ఉంటాయి చూడండి, ఆ ప్లేస్లో ఒక ముద్దలాగా పెట్టుకొని గోరింటాకు పెట్టుకుంటామా, అలా పెట్టుకున్నా సరే ఆ ప్లేస్లో కూడా నాకు ఎలర్జీ లాగా దురదలాగా వచ్చేస్తుందండి. అది ఏంటి ప్రాబ్లం అనేది నాకు తెలియట్లేదు. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. అండ్ ఇప్పుడైతే దంచాను కదా అండి ఆకుని, దంచేసాక దాన్ని వడకొట్టుకున్నాను. ఆ వచ్చిన వాటర్లో కుంకుమ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కుంకుమ ఏంటంటే మనం డిజైన్ని వేసుకునేటప్పుడు చేతి మీద కొంచెం మూవ్ అవ్వడానికి ఈజీగా ఉండేలాగా అంత పలుచగా చేసుకోవాలి.
అంటే మరీ తిన్నగా ఉండకూడదు, అలానే మరీ తిగ్గా కూడా ఉండకూడదు. ఇక్కడైతే నేను కొంచెం తిగ్గానే కలిపాను చూడండి, అంటే నిలబడాలి కదా మనం పెట్టిన పేస్ట్ అనేది చేతి పైన. అండ్ తర్వాత అయితే నేను అక్కడ పుల్ల యూజ్ చేశాను కదా, టూత్ పిక్ ఉంటే టూత్ పిక్కి దూది పెట్టానండి. నార్మల్గా మనకి ఇయర్ బడ్స్ ఉంటాయి, అదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ టూత్ పిక్కి నేను దూది పెట్టడం వల్ల అది కొంచెం జారుతూ ఉందండి, నేను కరెక్ట్గా చుట్టలేదు. బట్ ఎనీవే గోరింటాకు అయితే మాత్రం చాలా బాగుందండి. మనం దీన్ని ఇలా కడగకుండా ఉంచేసామనుకోండి, ఇన్స్టెంట్గా మనకి బాగా రెడ్గా కనిపించాలి చెయ్యి అంటే రెడ్గా కనిపిస్తుందండి. లేదు మనకి కడిగేద్దాము అని అనుకున్నా సరే కొంచెం ఎక్కువసేపు ఉంచితే ఇంకా బాగా పండుతుంది. నేనైతే ఇది పెట్టుకుని అది ఎప్పుడైతే ఆరిపోయిందో, ఆరిపోయిన వెంటనే, అంటే నేను పెట్టడం మొత్తం పూర్తయ్యేసరికి ఆరిపోయిందండి, వెంటనే కడిగేశాను. నేను యూట్యూబ్లో చూసాను ఒక ఛానల్లో, ఆరిపోయిన వెంటనే కడిగేసినా కూడా చాలా బాగా పండుతుందని చెప్పారు. అలా అని చెప్పి నేను వెంటనే కడిగానండి. అంటే కొంచెం సేపు ఉంచుకునేదాన్ని, బట్ వాళ్ళు చెప్పారు కదా వెంటనే కడిగేసినా కూడా అంటే విత్ ఇన్ మినిట్స్లో కూడా ఇది మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పారండి వాళ్ళు. అలా అని చెప్పి నేను సరే ఒకసారి ట్రై చేద్దామని నేనైతే వెంటనే కడిగేద్దామని సిద్ధమయ్యాను. నిజంగా పెట్టుకునేటప్పుడు కూడా మనకి మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. చాలా ఈజీగా, అంటే మనం కోన్ పెట్టుకునేటప్పుడు కూడా ఒక్కోసారి ఇబ్బంది పెడతా ఉంటుంది. బాగా పెట్టేవాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఓకే, కానీ లేదంటే మాత్రం మధ్యలో స్ట్రక్ అయిపోతూ ఉంటుంది, చాలా చిరాగ్గా అనిపిస్తుంటుంది, చేయి నొప్పి వచ్చేస్తుంటుంది. బట్ ఇలాంటివి ఏంటంటే ఇందులో కెమికల్స్ ఉండదు. కోన్లో అయితే కెమికల్ కూడా కలుపుతారంటారు కదా, ఇందులో కెమికల్ కూడా ఉండదు. మనం చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ mehndi ని అయితే. ఇక్కడ నేను డిజైన్ వేసుకోలేదండి, అంటే అసలు ఎలా పండుతుందో ఒకసారి టెస్ట్ చేస్తున్నాం కదా, టెస్టింగ్లో మళ్ళీ డిజైన్స్ అవి ఎందుకులని నార్మల్గా చందమామ చుక్కలు పెట్టాను. అలాగే అరటిపళ్ళు అంటాం కదా అండి, వాటిని మేము ఊళ్ళో ఏంటంటే అరటిపళ్ళు అనే అంటాము వేళ్ళకు వేసే ఆ లైన్స్ని. అండ్ చూడండి చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం నార్మల్గా ఇలా కూడా ఉంచుకోవచ్చు, అంటే పారాని ఎలా అయితే ఉంచుకుంటామో అలా. అలా కాదు అంటే మనం కడుక్కోవచ్చండి వాటర్తో. ఎందుకంటే మళ్ళీ మనం అలా ఉంచినా వాటర్ తగిలింది అనుకోండి చేతికి, మళ్ళీ మనం డ్రెస్ మీద కూడా చేపెడితే డ్రెస్కి అయిపోద్ది అనమాట. అలా కాకుండా గోరింటాకును ఎలా అయితే కడిగేస్తామో అలా కడిగేసాను చూడండి ఎంత బాగా. అంటే నేను ఇది అసలు ఉంచలేదండి, మనం గోరింటాకు చాలా గంటలు ఉంచితే ఎలా పండుతుందో ఇదైతే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అలా పండేసిందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలాంటి కెమికల్ లేకుండా మనం తమలపాకుతో ఎంత ఈజీగా గోరింటాకు ప్రిపేర్ చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.